అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మందిలో చూస్తున్న సమస్య ఏమిటంటే రాత్రిపూట పిక్కలు పట్టుకుపోవడం, కాళ్ళు లాగుతూ ఉండడం. డైరెక్ట్గా దీని కారణాల్లోకి వెళ్తే ఏమిటంటే మనం తీసుకునే పోషకాహార లోపము, ఎక్సెసివ్ యూసేజ్, ఇంప్రాపర్ రెస్ట్, తర్వాత వార్మప్ సరిగ్గా చేయలేకపోవడం, ఈ మెయిన్ ప్రధానమైన కారణాలుగా చూపించవచ్చు. సో పోషకాహార లోపం అంటే మనం తీసుకునే ఆహారంలో కానీ రక్తంలో కానీ మెగ్నీషియం లోపం ఉంటే, విటమిన్ డి లోపం ఉంటే, బి ట్వెల్వ్ లోపం ఉంటే, ఈ మూడు లోపం ఉంటే కూడా ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. సో మనం తీసుకునే ఆహారంలో జాగరి, బెల్లం, తర్వాత బాదాం, fresh leafy vegetables, fresh fruits, antioxidants రెగ్యులర్గా ప్రాపర్గా ఉంటే ఈ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం ఉంది. తర్వాత ప్రాపర్ రెస్ట్ అంటే ఏడు నుంచి ఎనిమిది గంటల క్వాలిటీ స్లీప్ ఎవరికైనా కానీ ఇంపార్టెంట్. అది లేకపోతే ముందు రోజు ప్రాపర్ రిలాక్సేషన్ అవ్వకపోవడం వల్ల ఆ స్ట్రెస్ నెక్స్ట్ రోజు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. తర్వాత ఇంకొకటి అంటే వార్మప్ లేకుండా, అంటే తక్కువ టైంలో ఎక్కువ యాక్టివిటీ వార్మప్ లేకుండా చేయడం వల్ల, అంటే జాయింట్స్ని ముందే కొన్ని రకాల వార్మప్ ఎక్సర్సైజ్కి గురి చేసిన తర్వాత, కండరాల్ని గురి చేసిన తర్వాత అప్పుడు ఎక్సర్సైజ్ లాంటిది కానీ లేకపోతే స్పోర్టింగ్ కైండ్ ఆఫ్ యాక్టివిటీ కానీ చేస్తే ఏమవుతుందంటే రిజల్ట్ పర్ఫెక్ట్గా వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ సాధారణంగా చూసుకునేవి. తర్వాత పెథలాజికల్ రీజన్స్ అంటే ఏంటంటే కాళ్ళకి రక్త ప్రసరణ సరిగ్గా లేకపోయినా, కాళ్ళల్లో రక్తం గడ్డకట్టినా, నరాల డ్యామేజ్ ఏమైనా అయిపోయినా, లేదా బోన్ లోపల ఆస్టియాయిడ్ ఆస్టియోమా వంటి క్యాన్సర్, అంటే మ్యాలిగ్నెంట్ క్యాన్సర్ కాదు, బినైన్ క్యాన్సర్ గడ్డలు ఏమన్నా ఉన్నా, టీబీకి సంబంధించిన లక్షణాలు ఏమన్నా ఉన్నా కానీ రాత్రిపూట కాళ్ళు పీకడం జరుగుతూ ఉంటుంది. సో ఫిజియలాజికల్గా అది, పెథలాజికల్గా ఇది. సో మీకు తెలిసిన ట్రీట్మెంట్ అసెస్మెంట్ చేసుకున్న తర్వాత కూడా ఆ కంప్లైంట్లోంచి మీరు ఎప్పుడైతే బయటపడలేరో ఒక స్పెషలిస్ట్ని కలవడం ఎప్పటికైనా కానీ చాలా ఉత్తమమైన మార్గం. దాంతో ఏంటంటే మీకు పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ దొరికే అవకాశం ఉంది, తొందరగా ఆ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం ఉంది, లేకపోతే మిస్గైడ్ అయ్యే అవకాశం ఉంది. పోషకాహార లోపం లేకుండా చూసుకొని ప్రాపర్ రెస్ట్ తీసుకుంటే నూటికి తొంభై నుంచి తొంభై ఐదు మందికి ఈ రాత్రిపూట పిక్కలు లాగే అవకాశము ఉండే ఛాన్స్ చాలా తక్కువ. మంచి క్వాలిటీ హెల్తీ లైఫ్ జీవించడానికి అవకాశం ఉంది అన్నమాట.